దేవుడు మనకు తోడై నడిపించిన దాన్ని బట్టి మొట్టమొదటగా దేవాతి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఆయన దాసుని ద్వారా గంభీరమైన దైవవాక్య సందేశాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దామండి. సంఘ ప్రకటనలను గమనించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 9:30 వరకు స్తుతి ఆరాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. 9:30 గంటల నుంచి ఆరాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుండి సండే స్కూల్ నిర్వహించబడుతుంది. ఆరాధన అనంతరం స్త్రీలు మరియు యవనస్తులు విడిగా కూడుకొని తమ ప్రార్థనా కూడికను నిర్వహిస్తారు. ప్రతి మంగళవారం ఉదయం 9:30 గంటలకు స్త్రీలు ఈ ఆలయమందు కూడుకొని నూతన ఆలయ నిర్మాణం కొరకు మరియు ఇతర విజ్ఞాపన ప్రార్థనల కొరకు ప్రార్థనా కూడిక నిర్వహిస్తారు. మరి ఈ సందర్భంగా స్త్రీల సమాజం వారు నూతన ఆలయ నిర్మాణం కొరకు వారు ప్రార్థన చేయడమే కాకుండా మరి ఆలయ నిర్మాణం కొరకు 50,000 రూపాయలు మరి కానుక సమర్పించి ఉన్నారు. స్త్రీలందరినీ నేను సంఘం తరపున అభినందిస్తూ ఉన్నాను, మీరు చేస్తున్న అద్భుతమైన సేవను బట్టి. మరి పూర్వపు స్త్రీల పెద్దలు లోరా పీటర్ గారు, నానా ఆంటీ మరియు సలోమక్క తదితర స్త్రీలంతా మరి వారి స్త్రీల కూడిక ద్వారా దాదాపు 47,000 రూపాయలు వారి జాయింట్ అకౌంట్ శారారాణి మరియు బండి సలోమి గార్ల పేరు మీద ఎస్బీఐలో వాళ్ళు మరి జమ చేయడం జరిగింది. అయితే వారిద్దరూ ప్రభువు పిలుపునందుకొని దేవుని యొద్దకు వెళ్ళిన తర్వాత మరి ఆ 47,000 రూపాయలు విత్డ్రా చేయడానికి మరి చాలా ఇబ్బంది అయింది. వారసులంతా కూడా ఇరు కుటుంబాల నుంచి ఉండవలసిన పరిస్థితి. మరి కొంతమంది ఒకరు హైదరాబాద్లో ఉంటే ఒకరు మరి కెనడా, మరి బానీ ఎక్కడ ఉండడము ఇప్పుడు ఏ దేశం? శారారాణి గారు బెల్జియం, బోస్నియా, మరి కెనడా, అమెరికా, ఈ పేర్లన్నీ కొంచెం గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంది. మరి బానీ బాబు బెల్జియంలో ఉన్నాడు. వీరంతా కలిసి వెళ్ళి బ్యాంక్లో మరి ఆథరైజేషన్, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకొస్తే తప్ప మరి ఆ అమౌంట్ విత్డ్రా అవ్వదు. మరి స్త్రీలు ఈ విషయంలో మరి బ్లాక్ అయిపోయిందని చాలా విచారంగా ఉన్న సమయంలో మరి రాబర్ట్ పాల్ గారి కుటుంబము, వారి కుమారులిద్దరూ మరి దేవుని చే ప్రేరేపించబడి ఆ 47,000 రూపాయలు ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ అనిల్ ద్వారా మరి ఎంత ఉందో బ్యాలెన్స్ తెలుసుకుంటే అది 56,888 రూపాయలుగా వడ్డీతో కలిపి ఉన్నది. మరి 57,000 రూపాయలని ఆ కుటుంబము రాబర్ట్ పాల్ గారు మరియు వారి కుమారులు మరి స్త్రీలకు అందజేసి ఉన్నారు గత వారంలో. ఆ 57,000 రూపాయల్లో నుంచి ఈ 50,000 రూపాయలు నూతన ఆలయ నిర్మాణం కొరకు స్త్రీలు బహుకరించారు. ఇదే కాకుండా మరి స్త్రీల సమాజంలో అనారోగ్యంతో బెడ్ రిడెన్ అయి ఉన్న వారికి కూడా కొంత ఆర్థిక సహాయాన్ని కూడా స్త్రీలు అందజేస్తూ ఉన్నారు. మరి దేవుడు వారి ద్వారా చేస్తున్న ఈ గొప్ప మరి సేవను బట్టి స్త్రీలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే వారి ప్రార్థనల ద్వారా అనేక అద్భుత కార్యాలు ఈ ఆలయంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రకటనల తర్వాత సహోదరులు నేల విల్సన్ గారు వారి క్లుప్త సాక్ష్యాన్ని కూడా తెలియపరుస్తారు. మరొకసారి స్త్రీలందరినీ నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే రాబర్ట్ పాల్ గారికి వారి కుటుంబాన్ని కూడా అభినందిస్తూ ఉన్నాను. దేవుడు మీకు మీ కుటుంబానికి మరి అత్యధిక మేళ్లను దీవెనలను అందించును గాక. మరి ప్రతి శుక్రవారం సాయంత్రం ఈ ఆలయం మందు 7:30 గంటలకు నియామక కూడిక నిర్వహించబడుతుంది. ప్రతి శనివారం సాయంత్రం 6 గంటలకు క్వైర్ ప్రాక్టీస్ నిర్వహించబడుతుంది. సంఘంలో వృద్ధాప్యంలోనూ అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థించాలని మనవి. మరి సంఘంలో పెద్దవారైనటువంటి విమలమ్మ గారి ఆరోగ్యం కొరకు, అనారోగ్యంతో బాధపడుతున్న బండి సుజాత గారి కొరకు, శ్యామల గారి ఆరోగ్యం కొరకు, లూదియమ్మ గారి కుటుంబం కొరకు, విక్టోరియా రాణి గారి సంపూర్ణ ఆరోగ్యం కొరకు, నల్ల భానుమతి గారి ఆరోగ్యం కొరకు, ఉంగరాల సరస్వతి గారి యొక్క ఆరోగ్యం కొరకు, కురత వెంకటరమణ గారి ఆరోగ్యం కొరకు, హారతి గారి ఆరోగ్యం కొరకు, కొప్పిశెట్టి సావిత్రమ్మ గారి ఆరోగ్యం కొరకు, యాళ్ల పద్మకుమారి గారి యొక్క ఆరోగ్యం కొరకు, పాల్ ప్రసాద్ గారి ఆరోగ్యం కొరకు, నెల్లి రిప్పన్ గారి కుటుంబ ఆదరణ కొరకు, రవికుమార్ గారి ఆరోగ్యం కొరకు, అంబటివారిపేట రాజు గారి ఆరోగ్యం కొరకు, సుగుణమ్మ గారి ఆరోగ్యం కొరకు, మేరీ రత్నం గారి ఆరోగ్యం కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాం. విద్యార్థుల కొరకు, వివాహముల కొరకు మరియు ఉద్యోగముల కొరకు ఎదురుచూచున్న బిడ్డల కొరకు, జీడిఎం సంఘముల ద్వారా జరుగుతున్న పరిచర్య, సువార్త టీంల ద్వారా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న సేవ కొరకు, EU EHC Vishwavani Bible Society Gideons Internationals ద్వారా జరుగుతున్న సేవ కొరకు, దేశక్షేమం కొరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. నేటి దినాన మనకు దైవవాక్య సందేశాన్ని అందించడానికి గాను మన సంఘాన్ని ఎక్కువగా ప్రేమించే మన ప్రియులు కొంకాపల్లి జీడిఎం పాస్టర్ గారు వచ్చి ఉన్నారు. వారు మరి దైవవాక్య పూర్ణులై మరి దైవవాక్య సందేశాన్ని అందించలాగున వారి కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారు చేస్తున్న సేవ కొరకు, వారి కుటుంబం కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. వచ్చే ఆదివారం మనకు దైవవాక్య సందేశాన్ని అందించడానికి గాను పాస్టర్ రత్నరాజు గారు, సఖినేటిపల్లి జీడిఎం సంఘ పాస్టర్ గారు వస్తూ ఉన్నారు. వారి కొరకు కూడా ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. నూతన ఆలయ నిర్మాణం కొరకు పట్టుదలతో ప్రార్థించాలని మనవి. మరి గత వారంలో 3 రోజుల క్రితం మరి మన ఆలయ నిర్మాణం అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి దగ్గర కొంత ఆగి ఉన్నది. మరి దాని కొరకు మేము ప్రయత్నాలు చేయుచుండగా మరి ఆ అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కొత్త చైర్మన్గా మరి అల్లాడి స్వామినాయుడు గారు మనకి ముందు భాగంలోనే వారి గృహం ఉంది. వారు మన రాబర్ట్ పాల్ గారి యొక్క పెద్ద కుమారుడు మరియు మన సంఘంలో టెంట్ హౌస్ మనకి అనేక సంవత్సరాల నుంచి టెంట్ హౌస్ సామాగ్రిని మనకి సప్లై చేస్తున్న రవి ద్వారా మరి వారిని అభినందించడానికి సంఘ పెద్దలకు మరి అతి షార్ట్ నోటీస్ ఇచ్చినప్పటికీ చాలామంది సంఘ పెద్దలంతా వచ్చి మరి వారిని కలిసి వారికి సత్కారాన్ని మేము చేయడం జరిగింది. వారు ఎంతో సంతోషించారు. వారి ద్వారా మరి అతి త్వరలో అప్రూవల్ వస్తుందని చైర్మన్ గారే అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. మరి మొట్టమొదటిసారిగా వారిని గ్రీట్ చేయడానికి వెళ్ళినప్పుడు మన ప్లాన్ విషయం ఏమీ చెప్పలేదు. మరి పని మీద వచ్చారని వారు అనుకోకుండా వారు ఛార్జ్ 2-3 రోజుల్లో తీసుకుంటారు. ఛార్జ్ తీసుకున్న వెంటనే మన ఫైల్ చాలా స్పీడ్గా మూవ్ అయ్యి మరి తొందరలో పర్మిషన్ వస్తుందని నేను సంతోషంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ప్రకటించబడిన ప్రకటనల కొరకు మరి మన సంఘ పెద్దలైనటువంటి జూనియర్ జాన్ పాల్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ప్రార్థనలో నడిపిస్తారు. మరి ఒక విచారకరమైన ప్రకటన నిన్నటి దినాన్న మన గ్రూప్లో కూడా, సంఘ గ్రూప్లో కూడా మీ అందరికీ తెలియజేయబడింది. మన సంఘాన్ని ఎక్కువగా ప్రేమించే వారిలో మరి ముఖ్యులైనటువంటి సీనియర్ జాన్ పాల్ గారి సహోదరుడు మరి కొంత అస్వస్థతకు గురి అయి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుచు వారు దేవుని పిలుపునందుకొని దైవ సన్నిధికి వెళ్ళి ఉన్నారు. మరి నేటి మధ్యాహ్నం 3 గంటలకు జాన్ పాల్ గారి ఇంటి దగ్గర నుంచి వారి భౌతిక కాయాన్ని భూస్థాపన నిమిత్తం తీసుకొని వెళ్ళబడుతుంది. మరి సంఘస్థులు ఇంట్రెస్ట్ ఉన్నవారు వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించడానికి ప్రయత్నించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనం మన సంఘ పెద్దలైనటువంటి నేల విల్సన్ గారి షార్ట్ సాక్ష్యాన్ని విందాం. అలాగే వచ్చే 21వ తారీఖున thanks giving service. ఈ నెల మనం రెండవ శనివారం కుటుంబ ఆరాధన, కుటుంబ కూటాన్ని జరిపించుకోలేదు. మరి కంచర్ల జాన్సన్ గారి గృహంలో 21వ తారీఖు 7 గంటలకు సాయంత్రం thanks giving service ఏర్పాటు చేయబడింది. సంఘమంతా గమనించి ఈ కూటానికి అత్యధిక సంఖ్యలో హాజరు కావాల్సిందిగా కుటుంబ వారు మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నారు. మరి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఎక్కువ సంఖ్యలో హాజరై దేవుని ఆ కుటుంబం తరపున మనమందరము దేవుని స్తుతించాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి జాన్ పీటర్ గారి పెద్ద కుమారుడైనటువంటి గ్యాబ్రియల్ ప్రకాష్ రాజు గారి గృహంలో వచ్చే 26వ తారీఖు ఉదయం 11 గంటలకు 10 గంటలకు మరి గృహ కూడిక ఏర్పాటు చేయబడింది. మరి అది కూడా మీరు జ్ఞాపకం ఉంచుకొని ఎక్కువ సంఖ్యలో ఆ కూటానికి కూడా హాజరవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే మరి యొక్క ప్రకటన, ఈ నెల 24, 25, 26 తారీఖులలో యేసయ్య దీవెన పండుగలు బాలయోగి స్టేడియం, ముక్తేశ్వరం రోడ్, అమలాపురంలో నిర్వహించబడుతున్నాయి. వర్తమానికులు పాస్టర్ ఎం జ్యోతిరాజు గారు మన్నా చర్చ్ ఏలూరు నుంచి విచ్చేస్తూ ఉన్నారు. అలాగే మరి మన్నా చర్చ్ ఏలూరు వారు మరి యూట్యూబ్లో మీరు అందరూ చూస్తూ ఉండొచ్చు. చక్కటి క్వైర్ వారికి ఉన్నది. ఆ క్వైర్ టీం అంతా కూడా ఈ సభల్లో పండుగల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి వీలైన వారందరూ కూడా ఈ పండుగలలో పాల్గొని దైవ ఆశీర్వాదాలు పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.